శ్రాద్ధ కర్మల్లో భాగంగా తర్పణం చేస్తాం. తర్పణం అంటే నువ్వుల నీరు, పిండం సమర్పించడం. దీని ద్వారా పితృదేవతలు సంవత్సరం పొడవునా సంతృప్తి చెందుతారు. మార్కండేయ పురాణం ప్రకారం గోవు పాలతో లేదా పాలు, పాలు ఉత్పత్తులతో చేసిన హవిష్య అన్నం సమర్పిస్తే పితృదేవతలు సంవత్సరం మొత్తం సంతోషిస్తారు. కుమార్తె వివాహమై ఆమె కుమారుడు చేసిన పిండదానం గయాక్షేత్రంలో జరిగితే ఆ పితృదేవతలు అనేక యుగాలు సంతోషిస్తారు. అందుకే శ్రాద్ధక్రియ అనేది చాలా ముఖ్యమైనది, చాలా కీలకమైనది. పితృపక్షంలో పద్నాలుగవ తిథి అంటే చతుర్దశి. ఆ రోజున అకాల మరణం చెందిన వారికి శ్రాద్ధం చేయాలి. తొమ్మిదవ రోజు నవమి సౌభాగ్యవంతులైన స్త్రీలకు శ్రాద్ధం చేయాలి. మన పితృదేవతలు సంతోషిస్తే మనకు విష్ణు, రుద్ర, ఆదిత్యులు కూడా కృప కలగజేస్తారు. దీనివల్ల దీర్ఘాయుషు, ఆరోగ్యం, సంపద, జ్ఞానం, అభివృద్ధి లభిస్తాయి. మీకు మీ పూర్వీకులు ఏ తిథిన మరణించారో తెలియకపోతే మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధం చేయొచ్చు. పితృదేవతల ఆశీర్వాదం ఉంటే జీవితంలో ఎంతటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా అవి తేలిగ్గా దాటిపోతాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, తర్పణం అమ్మాయిలతో చేయరాదు. శాస్త్రాల్లో స్పష్టంగా ఉన్నట్టుగా తర్పణం అనేది కుమారుడు లేదా కుటుంబంలోని పురుషులు మాత్రమే చేయాలి. ఇప్పుడు కాలం మారిపోయి ఆడవాళ్ళు చేయడం కూడా ప్రారంభించారు, కానీ నిజానికైతే పురుషులు మాత్రమే చేయాలి.